నమస్తే, STVD NEWS కి స్వాగతం. బిలీవ్ ఎఫెక్టివ్ సర్వీస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎస్టీలకు దుస్తుల పంపిణీ కార్యక్రమం. దుస్తుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎస్ఐ లావణ్య. తిరుపతి జిల్లా సత్యవేడు మండలంలో బిలీవ్ ఎఫెక్టివ్ సర్వీస్ ట్రస్ట్ నిర్వహించిన సంక్రాంతి సంబరాలకు ముఖ్య అతిథిగా ఎస్ఐ రెండు లావణ్య హాజరై గిరిజనులకు దుస్తులు పంచారు. మండల కేంద్రంలోని ఉలవల చేనులో బుధవారం బిలీవ్ ఎఫెక్టివ్ సర్వీస్ ట్రస్ట్ అధినేత శరవణన్ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎస్ఐ లావణ్య మొదట గిరిజనులతో, ట్రస్టు సభ్యులతో కలిసి గిరిజన కాలనీ వాసుల మధ్య పొంగళ్లు వండి ఆనందోత్సవాల మధ్య ముందస్తు సంక్రాంతి వేడుకలను జరుపుకున్నారు. గిరిజనులు ప్రభుత్వ విద్యా వ్యవస్థను సద్వినియోగం చేసుకుని పిల్లలను చదువులో మధ్యలో ఆపకుండా ఉన్నత విద్య అభ్యసించేలా దృష్టి సారించాలని ఆమె కోరారు. బిలీవ్ ఎఫెక్టివ్ సర్వీస్ ట్రస్ట్ అణగారిన వర్గాలైన ఎస్సీ, ఎస్టీలను గుర్తించి వివిధ రకాల సేవలు అందిస్తుందని ఆమె ప్రశంసించారు. తదనంతరం ఎస్ఐ లావణ్య దుస్తులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో police constable Kupparao, Believe Effective Service Trust treasurer Krishnaveni, సభ్యులు శశికళ, నిరోష, నరేష్, పలువురు గిరిజన మహిళలు, పురుషులు పాల్గొన్నారు.
సంక్రాంతి సూర్యుడుదయమే నవ్వాడు, పల్లె వీధుల్లో రంగుల పూసాడు. బిలీవ్ ఎఫెక్టివ్ సర్వీస్ ట్రస్ట్ వచ్చారు, చల్లని చేతుల్లో వేడి దయ పెట్టారు. సంక్రాంతి సేవా సంబరం, మనసులలో వెలుగుల జలపాతం. దుస్తులు కాదు ఆశల హారం, చేరుకుంది ప్రతి ఇంటి చిరునవ్వులో రామం. సంక్రాంతి సూర్యుడుదయమే నవ్వాడు, పల్లె వీధుల్లో రంగుల పూసాడు. బిలీవ్ ఎఫెక్టివ్ సర్వీస్ ట్రస్ట్ వచ్చారు, చల్లని చేతుల్లో వేడిదయ పెట్టారు. ఒక చొక్కా చేతిలోకి జారింది మెల్లగా, కొత్త బట్టలు చిన్నారి తళుకులే వెలుగులా.
నాన్న చూడండి అనగానే నీళ్లు కనులలో, ఆనందం రేగింది పల్లకీలా హృదయాలో.
సంక్రాంతి సేవా సంబరం, మనసులలో వెలుగుల జలపాతం. దుస్తులు కాదు ఆశలహారం, చేరుకుంది ప్రతి ఇంటి చిరునవ్వులో రామం. సంక్రాంతి సూర్యుడు ఉదయమవ్వాడు, పల్లె వీధులు రంగుల పూసాడు. బిలీవ్ ఎఫెక్టివ్ సర్వీస్ ట్రస్ట్ వచ్చారు, చల్లని చేతుల్లో వేడిదయ పెట్టారు.
చేయి చేతిని తాకిన క్షణం మన మధ్య తేడా ఎక్కడ పోయింది? సేవ చేసిన హృదయం గెలిచింది. సంక్రాంతి నిజమైన పండుగ అయింది.
సంక్రాంతి సేవా సంబరం, మనసులలో వెలుగుల జలపాతం. దుస్తులు కాదు ఆశలహారం, చేరుకుంది ప్రతి ఇంటి చిరునవ్వులో రామం. సంక్రాంతి సేవా సంబరం, మనసులలో వెలుగుల జలపాతం. దుస్తులు కాదు ఆశలహారం, చేరుకుంది ప్రతి ఇంటి చిరునవ్వులో రామం.